15 తప్ప 14, 16, 17, 18లో ఇప్పటి వరకు మూడు గుణాల మీదే మొత్తం విశ్లేషణ జరిగింది, మూడు గుణాలపై. ఇక తర్వాత ఇప్పుడు భగవంతుడు ఈ మూడు గుణాల యొక్క ప్రభావం ఎలా ఉంటుంది వ్యక్తులపైన, ఆ ప్రభావంతో దాని నుంచి బయటపడాలంటే మూడు గుణాల యొక్క ఇది ఏం చేయాలి, ఎలాంటి కర్మలను స్వీకరించాలి, ఎలాంటి కర్మాచరణ ఉండాలి. 4వ అధ్యాయంలో కొంత సూచనాప్రాయంగా తెలిపి వదిలేసిన విషయాన్ని ఇక్కడ తీసుకుంటారు. సో 18వ అధ్యాయంలో ఎక్కడెక్కడైతే కొన్ని విషయాలు ప్రస్తావించకుండా ఆ సందర్భంలో వదిలేయడం జరిగిందో అప్పుడు ఆ సందర్భంలో వేరే విషయం ఎక్కువ ప్రస్తావన చేయాలి, ఇది మెన్షన్ చేసి వదిలేరు. ఈ అధ్యాయంలో వాటన్నింటినీ తీసుకొని కంప్లీట్ చేస్తున్నారు భగవాన్. అందుకే ఇది చాలా ముఖ్యం. నతదస్తి పృథివ్యాం వా
न तदस्ति पृथिव्यां वा
దివి దేవేషు వా పునః
दिवि देवेषु वा पुनः
సత్వం ప్రకృతిజైర్ముక్తం
సత్వం ప్రకృతిజైర్ముక్తం
యదేభిః స్యాత్ త్రిభిర్గుణైః.
యదేభిः స్యాత్ త్రిభిర్గుణైః.
పృథివ్యాం వా దివి దేవేషు వా అంటే దివి ఆ స్వర్గలోకంలో ఉండే దేవతల్లో గాని, అలాగే పృథివ్యాం ఈ భూలోకంలో గాని, సత్వం అంటే ఈ ఉనికి కలిగిన మనుషులు ఎవరైతే ఉన్నారో, నతదస్తి ప్రకృతి జైహి ముక్తం అంటే ప్రకృతి నుంచి, ప్రకృతి అంటే స్వభావం, ప్రకృతి నుంచి విడుదల పొందిన వారు, ప్రకృతి యొక్క ప్రభావానికి లోను కాకుండా ఉన్నవాళ్ళు ఆ దేవలోకంలోనూ లేరు, ఈ మనుష్య లోకంలోనే ఎవరు లేరు. నతదస్తి ఒక్కడు కూడా ఉన్నాడు. ఓ ఏంటి ఈ ప్రకృతి అంటే ఏంటి? త్రిభిర్గుణై ఏభిహి, మూడు గుణాలతో కూడుకున్నటువంటిది ప్రకృతి. సో ఈ ప్రకృతికి లోను కాకుండా, ప్రభావానికి లోను కాకుండా ఆ దేవతలు కూడా ఉండరు, మనుష్య లోకంలో కూడా ఉండరు. అందుకు విశ్లేషణ చేశాడు భగవంతుడు.
దేవతలైనా అంతే, వాళ్ళ స్వభావం, అవునా కదా? అయితే దాంట్లో కూడా దేవతలు కూడా, అందుకే మనం పురాణ కథలు ఇతిహాసాలు విన్నప్పుడు వాళ్ళు కూడా రాంగ్ స్టెప్ చేశారు, బ్రహ్మదేవుడితో సహా, బ్రహ్మదేవుడితో సహా, అవునా కదా? అందుకని వాళ్ళు కూడా గర్వభంగాలు అయ్యాయి, ఆవిడ కూడా క్లాప్లు వేసుకోవడం జరిగింది, మళ్ళీ భగవంతుడిని ప్రార్థించడం జరిగింది. సో దేవతల్లో కూడా కొంత స్ఖలనం ఉంటుంది, రజస్సు యొక్క ప్రభావం ఉంటుంది, ఒకసారి తమస్సులో పడిపోతుంటారు, జరుగుతుంటాయి. మనుషుల అక్కర్లేదు. సో మూడు గుణాల ఆటలో కట్టుబడిన వారి ఈ త్రిగుణాత్మకమైనటువంటి ప్రకృతిని మాయా అంటారు. ఇది వేదాంత పరిభాషలో మాయ. ఇది శక్తేయములో ఉండే మాయ కాదు, శక్తేయంలో ఉండే మాయ వేరు, ఆ శక్తి వేరు. వేదాంతములో పరిభాషలో మాయ అంటే త్రిగుణాత్మకమైన ప్రకృతి అని అర్థం, అవునా కదా? సో ఈ మూడు గుణాలు విశ్లేషణ చేశాడు. ఎందుకు చేశారు భగవంతుడు ఇక్కడ అంటే, ఒకటి ఈ విశ్లేషణ మెయిన్గా సాధకుడికి సహాయపడుతుంది. నిష్పక్షపాతంగా దాన్ని తాను చూసుకున్నప్పుడు, నిష్పక్షపాతంగా చూసుకోవాలి దాన్ని తాను. ఇంకోటి చెప్పింది ప్రమాణం కాదు, ఇంకోటి చెప్పింది కాదు. ఎందుకంటే వాళ్ళకి అనుకూలంగా ఏది కనిపిస్తే అదే చెప్తారు ఎవరైనా, వాళ్ళ బుద్ధిని బట్టి వాళ్ళు చెప్తారు. నిష్పక్షపాతంగా తనకు తానుగా చూసుకున్నప్పుడు మనకు అర్థమయ్యేది ఒకటి ఏమిటది? తమస్సు చాలా ఘోరమైన గుణం, రజస్సు కొంత బెటరు, సత్వము మంచిది. ఇప్పుడు కర్మలో కానీ, జ్ఞానములో కానీ, కర్తృత్వములో కానీ, బుద్ధిలో కానీ, లేక ధృతిలో కానీ, యజ్ఞ దాన తపస్సుల్లో కానీ ఇంత విశ్లేషణ చేయలేదు, ఆహారంలో ఇవన్నీ ఇంత విశ్లేషణ చేశాడు. ఎందుకని భగవంతుడు అంటే ఇదిగో సూచన ఇవ్వడానికి, తమస్సులో పొరపాటున పడిపోవద్దు, నిర్లక్ష్యం, వేమరపాటు, ఎక్కువగా నిద్రపోవాలి అనేటువంటిది కోరిక కాదు, అవసరానికి నిద్రపోవాలి. రెస్ట్ వచ్చి కావాలి, బాగా అలసిపోయి కానీ పడుకో లేవదు తప్పులే. కానీ ఎప్పుడు పడితే ఎప్పుడు పడితే దానివల్ల బుద్ధి డల్ అయిపోతుంది, బాగా డల్నెస్ వచ్చేస్తుంది. సో చూసుకోవాలి, ఏమిటి నాలో పెరుగుతోంది, సో ఏ గుణం పెరుగుతోంది అనగా ఇంత విశ్లేషణ ఎక్కడా కనిపించదండి. ఒక రకంగా హ్యూమన్ పర్సనాలిటీని ఏం చేశారు, డిసెక్ట్ చేశారు. డిసెక్షన్ అంటే తెలుసు కదా, అడ్డు కోత నిలువు కోత రెండు కోతలు కోసాడు.
ఎందుకంటే కర్మచోదనం కర్మ సంగ్రహం అప్పుడే అర్థమైంది. కర్మకు ప్రేరణ ఇచ్చేది ఏంటి, కర్మ యాక్చువల్గా దేని వల్ల జరుగుతుంది, దీన్ని విశ్లేషణ చేసి మళ్ళీ దాన్ని మూడు గుణాలకు సమన్వయం చేసి ఇంత క్లియర్ గా చక్కగా తెలుసుకోవడానికి వీలుగా చేశారు. కాబట్టి సత్వం పెంచుకోవడానికే మానవుడు ప్రయత్నం చేయాలి అని అక్కడ దాకా తెలుసుకో. అయితే సమాజంలో అదే చెప్తాను ఇక్కడ కృష్ణుడు, ఈ మానవ సమాజంలో ఎక్కడైనా ఎప్పుడైనా అప్పుడు కానీ ఇప్పుడు కానీ మరి ఎప్పుడైనా ఈ మూడు గుణాలతో కూడుకున్న ప్రకృతికి వశమయ్యే ఉంటుంది సమాజం. దేవతలు కూడా అంటే ఇంకేమంత తప్పలేదు, దేవతలు కూడా మూడు గుణాలకి వశమయ్యే ఉంటారు. సో దీన్ని బట్టి చాతుర్వర్ణ్య వ్యవస్థ అనేది ఏర్పడింది. నేనే చేశానన్నాడు భగవంతుడు. చాతుర్వర్ణ విభజన భగవంతుడే చేశాడు, ఇంకెవరో మామూలు మను చక్రవర్తి చేశాడు అనకూడదండి. మనువు ధర్మశాస్త్రాన్ని రాశాడు అంతే, కానీ ఎప్పుడో భగవంతుడే చేశాడు. దాన్ని తప్పుగా అర్థం చేసుకుంటారు చాలా మంది. ఈ విశ్లేషణ అనేది, ఈ విభజన చాతుర్వర్ణ వ్యవస్థ అనేది దాని యొక్క వెనక ఉండే రహస్యము కానీ దాంట్లో సౌలభ్యము కానీ ఈనాటి మానవుడికి అర్థం చేసుకునే సూక్ష్మత్వం లేదు. లేదు లేకపోవడం చేత విమర్శిస్తారు, నిందిస్తారు, ఇవన్నీ వచ్చి దాని పర్యవసానం అనుభవిస్తున్నారు ఇప్పుడు సమాజంలో, అనుభవిస్తున్నారు కూడా, అయినా అర్థం కావాలి. సో గురుదేవులు చాలా చక్కగా చెప్తారు, బ్రాహ్మణులు అంటే ఏమిటంటే సత్వగుణ ప్రధానులు. ఇంతకుముందు చెప్పుకున్నాం, SRT ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. సత్వం ఎస్, రజస్సు ఆరు, తమస్సు టి, SRT. So అప్పుడు బ్రాహ్మణులు అంటే ఎవరు కేటగిరీ చూసినప్పుడు ఎస్ సత్వం అధికంగా ఉన్నవాళ్ళు, రజస్సు కొంచెం, తమస్సు నామ మాత్రం నిద్రపోవడానికి అంతే, నిద్రపోవాలి కదా మనుషులు అంతే. ఈ తమస్సు ఛాయలు తక్కువ ఉంటాయి. ఇక రెండవ కేటగిరీ ఎవరు? క్షత్రియాణ పేరు పెట్టినటువంటి ఒక వర్గం. ఈ వర్గం వాళ్ళు ఏముంటుంది? రజస్సు ఎక్కువ ఉంటుంది, సత్వం కొంచెం ఉంటుంది. కాబట్టి ధార్మిక చింతన ఉంటుంది వాళ్ళ, ధర్మంగా నడుచుకోవాలి, ధర్మాన్ని ఆచరింప చేయాలనేది ఉంటుంది. అర్థకామాలు కావాలి, ప్రసంగేన ఫలాకాంక్షి ధర్మార్థ కామములేదు వాళ్ళకి దృష్టి ఉంటుంది. ఎప్పుడు? రెండవ వర్గం.
ఏంటి? 6ST. ఈ మూడవ వర్గం RTS. రజస్సు ఎక్కువ ఉంటుంది, తమస్సు తర్వాత ఉంటుంది, రజస్సు తర్వాత తమస్సు ఉంటుంది, సత్వం కొంచెం ఉంటుంది, అసలు లేకుండా ఉంటుంది, కొంచెం ఉంటుంది. అందుకే చూడండి, వ్యాపార వర్గం వాళ్ళు ఎక్కువ ఏమంటారు, అబ్బా దైవభక్తి ఎక్కువ అంట. కాదు కాదు, అంటే పాప భీతి ఉంటుంది కాబట్టి దేవుడికి ఏదన్నా చేస్తే మనకు పుణ్యం వస్తుంది, దైవ కార్యాలు ఎక్కువ ఉంటాయి. ఇది చేస్తే పుణ్యం వస్తుంది, ఇది చేస్తే పాపం ఉంది అనే ఒక చింతన, అవునా కదా? కాబట్టి కొంచెం సత్వం ఉంటుంది, లేకుండా ఉంటుంది. ఇకపోతే నాలుగో వర్గం ఏంటి? శ్రామిక వర్గం. వాళ్ళకి ఏముంటుంది? ఎక్కువ తపస్సు ఎక్కువ ఉంటుంది. TRS తపస్సు ఎక్కువ ఉంటుంది, రజస్సు కొద్దిగా ఉంటుంది, సత్వము చాలా తక్కువ ఉండి లేదంటే. సో ఈ నాలుగు కూడా నాలుగు కేటగిరీస్ ఎందుకు ఏర్పడ్డాడు? గుణాలు, గుణకర్మ విభాగశ. గుణాలను బట్టి కర్మలు నిర్దేశించబడ్డాయి అని కూడా చెప్పాడు భగవంతుడు. అవునా? సత్వగుణం ఎక్కువ ఉన్నప్పుడు క్లారిటీ ఆఫ్ థింకింగ్ ఉంటుంది. ఇంద్రియముల ద్వారా ప్రపంచాన్ని చూసినప్పుడు విషయం ఉన్నదన్నట్టుగా అర్థమవుతుంది. యథాతథ విద్య, యథాతథ విద్య తెలుసుకున్నప్పుడే కదా మనం ఏదైనా పని చేయగలము, మన నిర్ణయాలు తీసుకోగలము. మనం అక్కడ ఒకటి ఉంటే ఇంకోటి కనిపిస్తుంది. ఇంద్రియాలే ఉండవు సరిగ్గా, ఇంద్రియాలే సరిగ్గా పనిచేయవు, స్పష్టంగా విషయాన్ని తెలుసుకోవాలి. ఇంకా బుద్ధిలో క్లారిటీ ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? విచిత్రమే, అది గుణాన్ని బట్టే కదా. సో ఆ గుణాన్ని బట్టి ఈ కర్మ చెయ్యాలి అని చెప్పాడు. దానివల్ల ఏం జరుగుతుంది? గుణానికి అనుకూలమైన కర్మ చేసినప్పుడు ఆ నెమ్మదిగా ఏమో ప్రభావం మారుతుంది. గుణానికి అనుకూలంగా చెయ్యకపోతే ఎంత నష్టపోతాడో మూడో అధ్యాయం చెప్పాడు. ఈ అధ్యాయంలో కూడా అదే మాట చెప్తారు రాబోయే శ్లోకాలు కదా. సో SRT first category అంటే ముందు సత్వము, తర్వాత తమస్సు కదా. వాళ్ళు ఏమన్నారు? క్రియేటివ్ థింకర్స్, క్రియేటివ్ థింకర్స్, సృజనాత్మకమైన ఆలోచన శక్తి కలిగిన వారు, సమిష్టి శ్రేయస్సు కోసం ఆలోచించేవారు. అవునా? సమిష్టి శ్రేయస్సు చూస్తారు. ఇప్పుడు చాలా దూరదృష్టితో వ్యవహరిస్తారు. శాస్త్రాన్ని ప్రమాణంగా ఇవన్నీ తర్వాత వస్తాయి మనకి, గుణాల యొక్క ఇదేమిటో వస్తాయి. సో వీళ్ళని క్రియేటివ్ థింకర్స్. కాబట్టి సమాజం మేలు కోసం ఆలోచించి తగిన వ్యక్తి యొక్క శ్రేయస్సు, సమాజ శ్రేయస్సుని ఆలోచించి చేసేవారు. అందుకే పూర్వం పౌరోహిత్యం అంటే ఎవరు పురోహితుడు పూజ చేసేవాడు కాదు, పురం యొక్క హితాన్ని కోరేవాడు.
అందరి హితాన్ని కోరుతాడు. అవునా? వాడు దుష్టుడైనా దుర్మార్గుడైనా సరే వాడు బాగుపడాలి. దుర్జన సజ్జనో భూయాత్ అని చెప్పలే. ఆ విశాలమైనటువంటి దృష్టి ఏమవుతుంది? సత్వగుణం వల్ల వస్తుంది. వాడు భయపడడు దేనికి, సత్యాన్ని సత్యంగానే చెప్పగలిగే ధైర్యం ఉంటుంది. అవునా కాదు? భయపడక్కర్లే, కాంప్రమైజ్ అవ్వడు ఎవడు. నిజమైన. అందుకే ఒకప్పుడు ఒకనొకప్పుడు బ్రాహ్మణత్వం నిలిచిన రోజుల్లో ఒక్క మాట అంటే ఏమయ్యేది అక్కడ? వాడికి శాపంలా అయిపోయింది. ఏమిటండి శాపం వేశారు, శాపము పొంది తప్పు చేశాడు కాబట్టి. దీన్ని ఏమంటారంటే వాక్ దండన. వాక్కుతో దండనిస్తాడు. వాక్కుతో దండనిచ్చినప్పుడు వాడు కనుక దాన్ని అర్థం చేసుకొని మార్చుకుంటే బాగుపడతాడు జీవితంలో, బాగుపడతాడు. ఆ పాపమో దోషమో తెలిసిపోతుంది వాడు, అది అనుభవించడం. అది వాక్కుతో చేసేవాడు. అంతే తప్ప వ్యక్తి పాడైపోయేటట్టుగా, వాడు నశించిపోయేటట్టుగా చేయడు. వాక్ దండన చేస్తాడు. అదే క్షత్రియుడైతే ఏం చేస్తాడు? రజస్సు ఎక్కువ ఉంటుంది కాబట్టి వాడు నాశనం అయ్యేదాకా అంతు తేల్చుకుంటానంటాడు. అది ఆ ప్రతీకార భావన ఉండదు ఎవరికి, బ్రాహ్మణుడికి. కానీ క్షత్రియుడికి అయితే ఉంటుంది. ఎందుకు రజస్సు? అర్థకామములు కూడా ఉంటాయి దాంట్లో, ఊరుకోరు. అంటే పూర్వం రాజకీయాలు రాజులు ఓ ఎంత చేసేవారు వాళ్ళు, అంతే. ఆ కేటగిరీ అలా ఉంటుంది వాడు, అంతే, భయపడ అదొక రకం. అయితే ధర్మచింతన ఉంటుంది కొంతమంది. సో ఇప్పుడు చూడండి, SRT RSP. ఈ మూడో వాళ్ళు ఎవరు? రెండో వాళ్ళు ఏమంటారంటే పొలిటీషియన్స్ అంటారు. పొలిటీషియన్స్ తెలుసు కదా, రాజ్య పాలన, రాజ్య వ్యవహారము, దానికి అన్ని రకాలైనటువంటి వ్యూహాలు పన్నుతూ ఉంటారు. రాజకీయం అంటే అదే, రాజులు చేసేటువంటి వ్యవహారం. క్షత్రియ వర్గం వాడెలా మంచివాళ్ళు ఉంటారు. మన త్రేతాయుగంలో చూస్తే క్షత్రియ వర్గము కదా తపస్సులు చేసేవాడు, వాళ్ళు కూడా ధర్మాచరణ కోసం త్యాగం చేసేవాడు కదా. అందుకే ఋషులు అన్నారు. చూసారు వాళ్ళు ఏమన్నారు? రాజర్షులు. ఋషులు ఎంత తపస్సు చేసేవారో వాళ్ళు కూడా అంత సాత్వికమైన జీవనాన్ని కలిగి ఉండి ధర్మం కోసం త్యాగం చేశారు. ఎంత గొప్ప విషయమే. ఈ మూడవ వర్గం వైశ్య వర్గం. వైశ్యం అంటే విష్ అంటే సంపద, సంపద. కాబట్టి సంపద పైన దృష్టి కలిగిన వారు వైశ్యం. ఎవరైతే ఎప్పుడు సంపద పైన దృష్టి అంటే ఈ లెక్క పెట్టుకోవడం సరిపోతుంది, సంపద పెంచుకోవాలి అనుకుంటారు, అదే లక్ష్యంగా కలిగి ఉంటారు. కాబట్టి రజస్సు ఉంటుంది బాగా, అయితే స్వార్థం ఉంటుంది. అందుకని RP స్వార్థం ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం మోసం కూడా చేస్తారు.
కానీ పూర్వం అది కాదు. బిజినెస్ చేసే వాళ్ళల్లో కూడా ఎథిక్స్ అనేది ఉంది, సత్వం ఉంటుంది, కొంచెం అయినా ఉండాలి. లేకపోతే అన్ని మోసం చేసి అన్ని విషం క్రియ చేసి సమాజానికి ఎంత ఎంత చెడు చేస్తున్నారు, పాపం చుట్టుకోవట్లేదు. బిజినెస్ చేయగానే మరి అంత ఘోరమా? డబ్బులు త్రిబుల్ రేటు పెట్టేసి చూడండి, ఇప్పుడు మరీ ఘోరం. ప్యాకేజీ నీట్గా చేసేసి అది 50 రూపాయలు అయితే 200 రూపాయలు పెడతాడు, బేరం ఆడిన తర్వాత 150 వస్తాడు. అలాగే అయిపోతుంది. పూర్వం అంత ఘోరం ఉండేది కాదు, అవునా కాదు? సరే, ఇది సంపద పైన దృష్టి అయితే వీళ్ళ వల్ల కొంత సమాజంలో మేలు జరుగుతుంది. ఎందుకు? తమ స్వార్థం కోసమైనా ప్రొడక్షన్ పెంచుతారు. ప్రొడక్షన్ అంటే ఉత్పత్తిని పెంచుతారు. ఉత్పత్తిని పెంచడం వల్ల అందరికీ ఉపయోగమే కదా. అందుకు ఇక నాలుగో వర్గం ఎవరు? నాలుగో వర్గం శూద్ర అంటారు. శూద్ర అంటే ఏం లేదట, శోకం ఎక్కువ ఉంటుంది, శోకగ్రస్తమైన వాడు. మనకి ఇక్కడ ఈ అధ్యాయం చదివాం, ఏడు లక్షణం తమోగుణం, విషాదం, మదం, శోకం, జప ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు భయం, విషాదం, దీర్ఘసూత్రం ఇవన్నీ తామసిక లక్షణాలు. కాబట్టి జీవితంలో ఎప్పుడూ ఒక రకంగా నీరసంగా ఉంటారు. వాడికి మోటివేషన్ ఏమి ఉండదు. ఇప్పుడు వైశ్యుడైనా డబ్బు సంపాదించాలని ఇంత పనిచేస్తుంటాడు, శ్రమ లేకుండా పనిచేస్తుంటాడు, ఎంత శ్రమ అయినా తీసుకుంటాడు. వీడికి ఆ మోటివేషన్ కూడా ఉండదు. ఎంత సంపాదించినా అంత తాగుదాం, అంత తిందామా, ఎగురుదామా, ఇదే. అందుకే చూడండి, ఎక్కువ ఈ అలవాటు సంపాదించి సంపాదించి తాగుతుంటారు. అసలు రేపేమిటి మన పరిస్థితి కూడా ఆలోచించారు చూడండి. కొంతమంది శ్రమ పడతారు పాపం, అంతే జరిగింది. మరి కుటుంబం పాడైపోతుంది, కుటుంబాన్ని పోషించాలని కూడా ఉండదండి. రేపటి గురించి ఆలోచించరండి, అంత డల్ హెడెడ్. పని చెయ్యాలని తెలుసు కాబట్టి ఏం చేయాలి? పైన ఎవరైనా కూర్చొని తొయ్యాలి. అలాగుండే పరిస్థితి. దేన్ని బట్టి? గుణాన్ని బట్టే కదా. గుణాన్ని బట్టి కర్మ, గుణాన్ని బట్టి వాడు ఈ పనులు చేస్తే ఏమవుతుంది? సహజంగా ఉండే ఆ లోపల ఉండే గుణం వల్ల వాడికి ఈ కర్మే సూట్ అవుతుంది, వ్యక్తిత్వానికి ఇది సరిపోతుంది, సమాజానికి కూడా మేలు జరుగుతుంది. సమాజానికి మేలు, వ్యక్తికి శ్రేయస్సు. దేన్ని బట్టి? గుణాన్ని బట్టి కర్మ చేస్తే. అవునా కదా? ఇప్పుడు నాలో తమస్సు ఎక్కువ ఉందండి, నాకు ఏం చేయాలనిపించదు, బుద్ధి ఆలోచించదు, నాకు నిద్రపోవాలి, అన్నిటికీ భయమే, అన్నిటికీ శోకమే అంటే నాకేం పని చెప్పాలి? నేను ఏం చేస్తే నాకు సమాజానికి బాగుంటుంది? బిజినెస్ చేద్దామని తెలివితేటలు ఉంటాయి కదా బిజినెస్ చేయడానికి. దానికైనా కష్టపడాలండి. మధ్యాహ్నం అన్నం కూడా తినరు బిజినెస్ పీపుల్, మీకు తెలుసా?
అవునా కదా? మరి ఎందుకు శ్రమ పడితే కానీ రావు. అక్కడ కూర్చుంటే అది నిద్రపోతే ఎక్కడి నుంచి వస్తాయి? రాడు. శ్రమ పడకపోతే ఏం సాధించలేడు జీవితాన్ని. శ్రమ పడాలి, అది శారీరకంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, బౌద్ధికంగా కావచ్చు. జాడ్యం అసలు పనికిరాదు కదా. మరి కష్టపడతాడు ఎవరు, వైద్యుడైనా డబ్బు కోసమైనా కష్టపడతాడు, అవునా కాదా? కాబట్టి అలాంటి చింతలు లేనప్పుడు నాకు ఆ సూత్రం ఎక్కువ ఉందనుకోండి, అప్పుడు నేను ఏం చేయాలి? పని అడ్మినిస్ట్రేషన్ చూసుకోవాలా, పరిపాలన అంతరాష్ట్రం, కొన్ని వేదం చదువుకోవాలా, శాస్త్రం చదువుకోవాలా? ఏమి ఎక్కడి కొరకి అన్ని వ్యతిరేకంగా అర్థమవుతాయి. ఇప్పటి తమో గుణం ఉన్నప్పుడు ఏమవుతుంది? వ్యతిరేకంగా అర్థమవుతాయి, సర్వార్థ విపరీతం. అందుకని ఏమి చెప్పలేదు, అవునా? కాబట్టి తర్వాత శ్లోకాల్లో, 3 శ్లోకాలలో ఈ గుణం ప్రిడామినెంట్ గా ఉన్నప్పుడు, సత్వమో రజస్సో తమస్సు ప్రిడామినెంట్ గా ఉన్నప్పుడు ఎవరు ఏం చెయ్యాలని చక్కగా వివరించాడు. 4వ అధ్యాయంలో ఇంత వివరణ ఇవ్వలే, ఊరికే మెన్షన్ చేశాడు, గుణకర్మ విభాగశ అన్నాడు అంతే. ఇక్కడ డీటెయిల్ గా చెప్పాడు. తర్వాత శ్లోకాలు చదువుదాం. బ్రాహ్మణ క్షత్రియ విశాం
బ్రాహ్మణ క్షత్రియ విషాం
శూద్రాణాం చ పరంతప
శూద్రాణాం చ పరంతప
కర్మాణి ప్రవిభక్తాని
కర్మాణి ప్రవిభక్తాని
స్వభావ ప్రభవైర్గుణైః.
స్వభావ ప్రభవైర్గుణైః.
అదే 4వ అధ్యాయం చెప్పింది చెప్పారు. గుణకర్మ విభాజక అన్నట్లు ఇక్కడ కూడా స్వభావ ప్రభవై గుణై. స్వభావం అంటే నేచర్, తన ప్రకృతి. సో ప్రతి మానవుడికి ఒక నేచర్ ఉంటుంది, స్వభావం. స్వభావంలో పుట్టిన గుణాలు ఏవైతే ఉన్నాయో ఆ గుణాలను అనుసరించి కర్మాణి ప్రవిభక్త, కర్మలు కూడా విభజింపబడ్డాయి. అంతేగాని గుణాలను బట్టి కర్మలు విధించబడ్డాయి తప్ప వీళ్ళు పెద్ద వీళ్ళు చిన్న, వీళ్ళు ముఖ్యులు వీళ్ళు అముఖ్యులు అని ఏమి లేదు. అందరూ కావాలి సమాజానికి, అందరూ కావాలి. సమాజం అనేటువంటి ఒక శరీరములో అందరూ కావాలి. మన శరీరంలో కాళ్ళు ముఖ్యమా తల ముఖ్యమా అంటే ఏం చెప్తాం? తల కావాలా కాళ్ళు కావాలా? ఏది కావాలి? చూస్ చేయండి. అమ్మో రెండు కావాలండి. నడవడానికి కాళ్ళు కావాలి, ఆలోచించడానికి తల కావాలి, చేయడానికి చేతులు కావాలి. అవునా కదా? ఊరు ఊరు ఈ మొత్తాన్ని సపోర్ట్ ఇచ్చేవి ఊరు ఊరు. అందుకే పురుష సూక్తాన్ని ఒకటి చెప్పాడు. మనకి వేదంలో ఒక సూక్తం ఉంది. ఆ సూక్తంలో ఎవరు విరాట్ పురుషుడి శరీరంలో ఎవరెక్కడున్నారో చెప్తారు.
కదా. ఎందుకు చెప్పారు అంటే ఇగో దీన్ని బట్టి అది పట్టుకొని విమర్శిస్తారు. వాడు కృష్ణుడు ఎంత చక్కగా చెప్పాడు భగవద్గీత చదివితే తెలుసుకుంటే. బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహూరాజస్య కృతః ఊరూదరస్య యద్వైశ్యః పద్భ్యాగం శూద్రో అజాయత చెప్పాడు. అది ఒక రకంగా చిత్రీకరణ చేశాడు విరాట్ పురుషుల్లో. ఈ ఆయన ఇలా ఉన్నారు, వీళ్ళు ఇక్కడ ఉంటారు, ఇక్కడ ఉంటారు. ఎందుకు చెప్పాడు అంటే శరీరంలో అన్ని అంగములు ముఖ్యమే, చాతుర్వర్ణముల వారు సమాజము చక్కగా నడవటానికి అందరూ ముఖ్యమే, అందరూ ముఖ్యమే, అందరూ కావాలి. ఎవరి పని వాళ్ళు చేయాలి, ఎవరి పని వాళ్ళు చేయాలి. తల ఆలోచించాలి, కాళ్ళు నడవాలి. కాళ్ళు ఎక్కడ ఉండాలి? భూమి పైన ఉండాలి, తల ఆకాశంలో ఉండాలి. మీరు తిప్పి చేయండి, తలతో నడవండి, కాళ్ళు పైన ఉంటాయి. ఏం ఆలోచిస్తాయి కాళ్ళు? తలకు మట్టి అంటితే ఎంత తలలో మట్టి చేరకూడదు అంటారు కదా. ఏముంది నీ బుర్రలో మట్టి ఉందా అంటారు చూడండి. చేయకూడదు, తలకిందులు కాదు జీవితం. అప్పుడు సమాజంలో ఆలోచించేవాళ్ళు ఉండాలి, క్రియేటివ్ థింకర్స్ అన్నారు. అందుకే శాస్త్రం తెలుసుకొని ఏమిటి జీవితం, ఏది ప్రమాణం, ఎలా ఆచరించాలి అని తెలుసుకొని నడిచేవాడు. అందుకే చెప్పాడు. కాబట్టి నాలుగు వర్ణముల గురించి ఎందుకు చెప్పాడు? కర్మాన్ని గుణాన్ని బట్టి కర్మలు, గుణాన్ని బట్టి కర్మలు తప్ప ఎక్కువ తక్కువలు కాదు. అక్కడ నా స్వభావం నాకు నిర్ణయిస్తుంది ఈ కర్మ. ఇది సహజం, అవునా కదా? ఇది సహజంగా ఉండేది.